అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను చెప్పబోతున్న రెండు జడ్జిమెంట్లు చాలా కేర్ఫుల్గా రాసి పెట్టుకోండి, మీకు ఖచ్చితంగా ఎక్కడో చోట ఉపయోగపడుతుంది. ఒకటి ఫస్ట్ మెడ్రాస్ హైకోర్టు నుంచి వచ్చింది, రెండవది మన కలకత్తా హైకోర్టు నుంచి వచ్చింది. First judgement Shri Shanmuga Hardware Electricals versus State Tax Officer 2024లో వచ్చింది, 159 Taxman.com 756. ఇది ఫస్ట్ వచ్చిన జడ్జిమెంట్. దీన్ని రెఫర్ చేసుకుంటూ గౌరవ కలకత్తా హైకోర్టు వారు ఇచ్చిన judgement Pioneer Cooperative Car Parking Servicing And Construction Society Limited versus State of West Bengal. ఇది ఆనరబుల్ కలకత్తా హైకోర్టు. ఇందా చెప్పింది మెడ్రాస్ హైకోర్టు నుంచి వచ్చింది. ఈ రెండు జడ్జిమెంట్ల సారాంశం ఏంటంటే, ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ మనకు 2Aలోను 2Bలోను కనపడుతున్నది, కానీ అన్ఫార్చునేట్గా ఫర్ వేరియస్ రీజన్స్ 3Bలోకి అది రిఫ్లెక్ట్ కాల. 3Bలో దాన్ని క్లెయిమ్ చేసుకోకుండా డైరెక్ట్గా యాన్యువల్ రిటర్న్ 9లో దీన్ని ఫైల్ చేయడం జరిగింది. ఈ సందర్భంలో 3Bలో అసలు క్లెయిమే లేదు కాబట్టి యాన్యువల్ రిటర్న్లో క్లెయిమ్ చేశారు. ఇది ఎలిజిబుల్ క్రెడిట్ అవుతుందా కాదా, ఈ క్రెడిట్ ఇవ్వచ్చా ఇవ్వకూడదా అనేది ఈ రెండు జడ్జిమెంట్స్లో ఎట్ లెంగ్త్ డీల్ చేయడం జరిగింది. నేను సింపుల్గా మీకు జిస్ట్ చెప్పే ప్రయత్నం చేస్తాను. మీరు ఈ రెండు జడ్జిమెంట్స్ ఒకసారి చదివితే మీకు అర్థమైపోతుంది. Held that in our view, Calcutta High Court వారు ఏం చెప్తున్నారంటే మెడ్రాస్ హైకోర్టుని రెఫర్ చేసుకుంటూ the adjudicating authority ought to have considered the effect of GSTR-9 and the particulars furnished therein rather than to say that what was claimed in the annual return was not reflected in the return filed under 3B. Assessing authority ఏమంటున్నాడు, 3Bలో నాకు కనపడటం లేదు, యాన్యువల్ రిటర్న్లో క్లెయిమ్ చేశాడు కాబట్టి నేను రిజెక్ట్ చేస్తున్నా అంటే అలా చేయడానికి లేదు. ఆట్ టు have considered, కంపల్సరీగా మీరు కన్సిడరేషన్లోకి తీసుకోవాలి. This would be the proper manner in which the case had to be deal with. Otherwise, the purpose of filing an annual return in terms of section 44(1) or Rule 80 would become redundant. Otherwise, అసలు యాన్యువల్ రిటర్న్ యొక్క పర్పస్ చాలా అనవసరంగా అయిపోతుంది. Purpose of the annual return section 44లో చెప్పిన విధంగా 3Bలో క్లెయిమ్ చేయలేదు, ఇబ్బంది ఏం లేదు, యాన్యువల్ రిటర్న్లో మీకు వేస్తున్నారు, మొత్తం 12 నెలల సారాంశాన్ని తీసుకొని వచ్చి మీకు చూపిస్తున్నారు కాబట్టి మీకు యాన్యువల్ రిటర్న్లో దీన్ని క్లెయిమ్ చేసుకుంటున్నారు కాబట్టి మీరు దీన్ని కాదనడానికి లేదు. అదర్వైజ్ యాన్యువల్ రిటర్న్ యొక్క ఉద్దేశమే డిఫీట్ అయిపోతుంది. కాబట్టి మీరు కన్సిడర్ చేసేటప్పుడు మీ అసెస్మెంట్ ప్రొసీడింగ్స్లో అసెసింగ్ అథారిటీకి డైరెక్షన్ ఇస్తున్నారు, ought to have considered or annual return would become redundant. So ఈ రెండు టర్మ్స్ గౌరవ హైకోర్టు వారు వాడడం జరిగింది. Therefore, we are convinced that the matter has to be re-adjudicated afresh after considering the GSTR-9, the annual return filed by the applicant in form GSTR-9. కాబట్టి ఈ రెండు జడ్జిమెంట్ల సారాంశం ఏంటంటే, 3Bలో లేనంత మాత్రాన ఇన్పుట్ ఇన్వాలిడేట్ అయిపోతూ యాన్యువల్ రిటర్న్ 9లో కానీ దీన్ని కానీ కోరుకున్నట్లయితే అసెసింగ్ అథారిటీలు కంపల్సరీగా దీన్ని కన్సిడర్ చేయాలి. చేయని పక్షంలో యాన్యువల్ రిటర్న్ ఫైల్ చేసిన పర్పస్ మనకు డిఫీట్ అయిపోతుంది. మళ్ళా చదివి వినిపిస్తాను. This would be the proper manner in which the case had to be dealt with. Otherwise, the purpose of filing an annual return in terms of section 44(1) of the Act read with Rule 80 would become redundant. Held that in our view, the adjudicating authority ought to have considered the effect of GSTR-9 and the particulars furnished therein rather than to say that what was claimed in the annual return was not reflected in the return filed under 3B. ఇది చాలా గట్టిగా స్ట్రెస్ చేస్తున్నారు. ఇక నాకు యాన్యువల్ రిటర్న్ 9లో కనపడుతున్నది 3B రిటర్న్లో కనపడటం లేదు. కనపడకపోయినప్పటికీ యాన్యువల్ రిటర్న్లో ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా దీన్ని కన్సిడర్ చేయాలని చెప్పి గౌరవ మెడ్రాస్ హైకోర్టు వారు 2024లో చెప్పడం జరిగింది. తిరిగి ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన జడ్జిమెంట్లో కలకత్తా హైకోర్టు వారు కూడా దీన్ని రిపీట్ చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చిన జడ్జిమెంట్ ట్యాక్స్ గురువులో వచ్చినది కాబట్టి ఒక్కసారి మీరు ట్యాక్స్ గురువు వెబ్సైట్ ఫాలో అవుతూ, అలాగే ఇందాక చెప్పిన జడ్జిమెంట్ 159 taxpoint.com 756లో ఉంది. అలా బ్యూటిఫుల్ జడ్జిమెంట్స్ రెండు. ఎక్కడైతే మనం అన్ని హోప్స్ వదిలేసుకున్నామో, ఇంకా మనకి ఇన్పుట్ క్లెయిమ్ రాదని చెప్పి అన్ని విధాలుగా చేతులు కట్టుకొని కూర్చున్నామో, అక్కడ మనకు ఈ రెండు హైకోర్ట్స్ డోర్స్ ఓపెన్ చేయడం జరిగింది. మీరు కానీ యాన్యువల్ రిటర్న్లో కానీ క్లెయిమ్ చేసుకొని ఉంటే ఖచ్చితంగా అసెసింగ్ అథారిటీ దీన్ని కన్సిడర్ చేయాలి. అదర్వైజ్ యాన్యువల్ రిటర్న్ ఫైలింగే పర్పస్లెస్గా అయిపోతుందని చెప్పి రెండు హైకోర్టులు ఒక వ్యూ తీసుకోవడం జరిగింది. కాబట్టి కంపల్సరీ మీరు కూడా చదివి అర్థం చేసుకొని ఇది మీకు ఎక్కడైతే ఉపయోగపడుతుందో అక్కడ దీన్ని ఉపయోగించుకోమని చెప్పి కోరుకుంటూ, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ కానీ చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.